నమస్తే ఫ్రెండ్స్ అందరికీ. లాస్ట్ టైం మేమైతే నర్సాపూర్ దగ్గర ఉన్న వాచ్ టవర్కి అయితే మేము వెళ్ళాం. మా రైడింగ్ బ్యాచ్ అందరం, మిషన్ మోట్స్ బ్యాచ్ అందరం అనమాట. ఇది అరౌండ్ 1.5 ఇయర్ బ్యాకే వెళ్ళినాం మేము. ఇప్పుడైతే వీడియో దొరికింది, ఎందుకు అప్డేట్ చేయాలనిపించింది, మెమరీ కింద ఉంటుందని చెప్పేసి. మా ఫ్రెండ్ ఒకడైతే డ్రోన్ తెచ్చుండే, డ్రోన్ వీడియో షాట్ అనమాట ఇది మొత్తం మీకు కనిపిస్తుంది. వీడియో అయితే స్టార్ట్ అయింది చూడండి. కంప్లీట్గా లాంగ్ నుంచి తీస్తే అయితే చాలా బాగుంది. బట్ రిస్ట్రిక్షన్స్ అయితే ఉన్నాయి లోపలికి వెళ్ళడానికి. సింగిల్గా అయితే వెళ్ళకండి, సింగిల్గా వెళ్తే చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. ఎవరైనా జోడీ ఉంటే బెటర్, జోడీ ఆర్ 3-4 మెంబర్స్ ఉంటే బెటర్. జోడీ కూడా కొద్దిగా ప్రాబ్లం, ఎందుకంటే వెళ్ళే కొద్దీ రాళ్ళు రప్పలు గుట్టలు అవన్నీ ఉన్నాయి. సో అరౌండ్ మేము 1.5 km అయితే నడుచుకుంటూ వెళ్ళినాం అనమాట. చూడండి వ్యూ ఎలా ఉందో, ఎంజాయ్ చేయండి. ఇది అరౌండ్ సిటీకి అయితే హైదరాబాద్ సిటీకి 50-60 km ఉంటుంది వన్ సైడ్, టూ సైడ్ వచ్చేసరికి 100 km వరకు ఉండొచ్చు. అది మీరు సిటీలో ఉన్న డిస్టెన్స్ని బట్టి అయితే ఉంటుంది. బట్ ఎవరైనా వెళ్ళండి, నేనైతే మరీ మరీ చెప్పాలనుకున్నా, ఎందుకంటే నేను సరౌండింగ్ ఏరియాస్ అన్నీ గమనించాను. సో బ్యాచ్ల కింద అయితే వెళ్ళండి, సింగిల్గా అయితే పోవద్దు అసలు. ఎందుకంటే ఏరియా అయితే చాలా రిస్ట్రిక్టెడ్ ఉంది అండ్ ఫుల్లీ ఫారెస్ట్ అనమాట. మన ఎంట్రన్స్లో బాగానే ఉంటుంది ఒక స్టేజ్ వరకు రోడ్డు, ఆ తర్వాత అయితే అస్సలు బాగోదు రోడ్డు. రప్పలు రాళ్ళు రప్పల మీద ఎక్కాల్సి వస్తుంది. మీరు ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే కనుక బ్యాచ్ల వారీగా వెళ్ళండి. ఆ రోజు మేము విజిట్ చేసినప్పుడు ఏమైందంటే టైం చూసుకుని అయితే మేమైతే బయలుదేరి వెళ్ళినాం. బట్ ఓపెన్ లేకపోవడం వల్ల ఏమైందంటే పక్కన ఒక చిన్న రోడ్డు ఉంటే ఆ రోడ్లోంచి చాలా వెహికల్స్ వస్తుంటే ఆ రోడ్డు వెళ్ళి మేము కూడా వెళ్ళిపోయినాం. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఎవరైతే ఎంట్రన్స్లో ఉంటారో వాళ్ళందరూ ఎక్కువ బైక్స్ ఉన్నాయి, అరౌండ్ మేము 20-25 పీపుల్ వెళ్ళినాం అనమాట. సో ఆయన గమనించి లోపలికి వచ్చి చాలా పెద్ద గొడవ అయితే చేసిండు. బట్ మా దగ్గర అయితే ప్రూఫ్ ఉంది. ఆన్ టైంలో వాళ్ళు కూడా ఓపెన్ చేయలేదు. మేము వెయిట్ చేసాం చాలా వరకు, 10-10:30 వరకు మేము వెయిట్ చేసాం. కానీ వాళ్ళు అయితే ఓపెన్ చేయలేదు. 9:30కి ఉంది, 9:30 10 వరకు చూసాం మేము, ఓపెన్ చేయలేదు. ఓపెన్ చేయకపోయేసరికి మేమైతే మొత్తం దాటుకొని అయితే వెళ్ళిపోయినాము. వెళ్ళిపోయినందుకు ఆయన లోపలికి వచ్చి మాకు వార్నింగ్ కూడా ఇచ్చాడు ఆ రోజు అయితే. కానీ మా దగ్గర కెమెరా ప్రూఫ్ అయితే ఉంది, అందరి దగ్గర కెమెరాస్ ఉన్నాయి గోప్రోవి. సో మా దగ్గర కెమెరా ప్రూఫ్ ఉంది, మీరే ఓపెన్ చేయలేదు, ఏదైనా తేడా వస్తే మనం మాట్లాడుకుందాం అనేటట్టు మా గౌతమ్ అన్న అయితే చాలా పెద్ద గొడవ పెట్టేసిండు ఆ రోజు. నాకు ఇంకా గుర్తుంది. బట్ ఎవరైనా వెళ్తే కనుక సేఫ్టీ గైడెన్స్ అవన్నీ తీసుకొని వెళ్ళండి, ఎందుకంటే చాలా ఫారెస్ట్ కాబట్టి చెప్పలేం కదా మనం. సో వ్యూ అయితే బాగుంది, వాల్యూ ఫర్ మనీ అని చెప్పొచ్చు. కానీ కొద్దిగా రిస్క్ కూడా ఉంది, అవన్నీ మైండ్లో పెట్టుకుని మీరు వెళ్ళండి వెళ్తే కనుక, ఇదైతే మర్చిపోకండి. అంటే లాస్ట్ టైం మేము వెళ్ళినప్పుడు కూడా ఏమైందంటే ఇటు నుంచి వెళ్ళినప్పుడు బాగానే వెళ్ళాం, చాలా ఎక్కువ మంది కూడా వచ్చారు. కానీ చాలామంది ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళు మా రైడింగ్ గ్రూప్లో అయితే యాడ్ అయ్యారనమాట. సో మేము కూడా నో అని చెప్పలేదు, సేఫ్టీ గైడెన్స్తో వస్తున్నారు కాబట్టి. కానీ రిటర్న్ స్టార్ట్ అయినప్పుడు మాత్రం యాక్సిడెంట్ అయింది ఒక పిల్లోనికి. సో అదొక దాంతో ఉండడం, దాని మీద మేము చెరువు అయితే విజిట్ చేయలేదు. మళ్ళీ వెంటనే రిటర్న్ వచ్చేసినాం మేమందరం. చాలా బ్యాడ్ డే అనమాట ఆ రోజైతే. అది కొత్తగా ఫస్ట్ టైం వచ్చిన అబ్బాయికి జరిగింది. మేమైతే చాలా రిగ్రెట్ అయినాం. ఆ రోజు ఒక ముస్లిం అతను అయితే వచ్చి ఆ పిల్లోని తీసుకొని వెళ్ళి హాస్పిటల్కి అయితే మాకు హెల్ప్ చేసిండు. మాకైతే గుర్తుంది ఇదంతా, ఎందుకంటే ఎవరైనా ఒకవేళ రైడింగ్ ఏదైనా చేయాలనుకుంటే కనుక సేఫ్టీ గైడెన్స్ తోటే చేయండి. బట్ ఈ టర్నింగ్లు ఏవైతే ఉన్నాయో చాలా టర్నింగ్స్ ఉంటాయి ఈ నర్సాపూర్కి వెళ్ళే రోడ్లో అయితే, చాలా చాలా టర్నింగ్స్ ఉంటాయి. కానీ చూసుకొని.